శుభమస్తు. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత మూకేశ్వర స్వామి దేవస్థానం, లక్ష్మీ నరసింహ శర్మ ప్రధాన అర్చక. అందరికీ పేరు పేరున ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర కార్తీక మాస రెండవ సోమవారం శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఈరోజు ఈ యొక్క కార్తీక సోమవారం సందర్భంగా శ్రీ జ్ఞానాంబికా సమేత మూకేశ్వర స్వామి వారికి లఘున్యాసపూర్వక రుద్రాభిషేకము, అమ్మవారికి శ్రీ సూక్తాభిషేకము నిర్వహిస్తున్నాము. ఈరోజు మా యొక్క ఈ దేవస్థానంలో రుద్రాభిషేకానికి గాను ముందుగా సంకల్పాలు నమక చమకంతో మంత్రోచ్చాటన చేసుకుంటూ స్వామివారికి పంచామృతాభిషేకాలు, వివిధ ద్రవ్యాలు ఈ విధంగా నిర్వహిస్తున్నాము. ముందుగా స్వామివారికి పాలాభిషేకము, తదుపరి మన దధి అంటే పెరుగుతో అభిషేకము, మళ్ళా మధు తేనెతో అభిషేకము, ఘృతం నెయ్యితో అభిషేకము, మళ్ళా చక్కెర అభిషేకము, తదుపరి చందనము అభిషేకము, బిల్లపత్రతో అభిషేకము, భస్మాభిషేకము, హరిద్రాచూర్ణము అభిషేకము, కుంకుమ జలాభిషేకము, తర్వాత సుగంధ ద్రవ్యాలు 21 రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకము, చివరగా పంచామృతాభిషేకాలు అన్ని రకాల పదార్థాలతో 21 ధాతువులతో అభిషేకం నిర్వహిస్తాము. ఈ యొక్క రుద్రాభిషేకం మా దేవస్థానంలో 2001 రూపాయి చెల్లించిన వారికి వారి యొక్క గోత్రనామాలతో ఈ యొక్క అభిషేక సేవ నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. స్వస్తి. స్వామివారికి మరికొద్దిసేపట్లో ప్రారంభిస్తాము. స్వామివారి నిజరూప దర్శనము. మూకేశ్వర స్వామివారు. శుభం భూయాత్.